శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పూర్వోక్త సంకల్ప ప్రకారేణ యజమాన గోత్రోద్భవస్య శివగోత్రోద్భవస్య యజమాననామధేయస్య భరత్వర్మనామధేయస్య భవ్యవర్మనామధేయస్య సకుటుంబానాం భరత్ వర్మ జన్మదిన సందర్భేణ భరత్ వర్మ భవ్యవర్మ వివాహ వార్షికోత్సవ సందర్భేణ పుష్పశ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, విశ్వేకరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, నీలలోహితాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సుగంధ పర్వణోత్తరపుష్పాణి సమర్పయామి. ఓం వనస్పతే రసోభేదం గంధాఢ్యోధమోత్తమాం ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. సుగంధ పరిమళ ధూపనీరాజనం సమర్పయామి. ధూపానంతరే సాక్షాత్ దీపం దర్శయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఇది కర్పూరమంగళ నీరాజనం. ఓం కర్పూరం దేవం రణపాత్రే నివేశనం నీరాజనం మయా భక్త్యా గృహాణమంగళ పరమేశ్వరానందాక్షం సదాశివ. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్యపాదారవిందయో ఇది కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారోమి నమస్కార వందనం సమర్పయామి.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం మేము నిర్వహిస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మరి ప్రతి ఒక్కరూ మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఒక్క గజానికి పదివేల రూపాయల చొప్పున విరాళాలు సేకరిస్తూ ఉన్నాము. ఒక్క గజం కావచ్చు, రెండు గజాలు కావచ్చు, మీరు అందించినటువంటి యొక్క సహాయం పర్మనెంట్గా శిలాపలక పైన కూడా చెక్కించి పెట్టడం జరుగుతూ ఉంది. మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు, వర్ధంతి జయంతి కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యుల కోసం మేము నిర్వహిస్తున్నటువంటి ఒక సొంత గూడు భవనానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ, సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఇసుక కావచ్చు, లేదా మరేదైనా ఆర్థిక సహాయం అందించి నూట యాభై మంది అభాగ్యుల సొంత గూడు కలని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.